ప్రభుత్వ హాస్టల్స్ గదులలో బయటి వ్యక్తులు ఉంటే కఠిన చర్యలు తీసుకుంటామని నంద్యాల 3వ పట్టణ సీఐ సూర్యమౌళి హెచ్చరించారు. నంద్యాల బొమ్మల సత్రం ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆవరణంలోని ప్రభుత్వ హాస్టల్స్ను 3వ పట్టణ సీఐ సూర్యమౌళి శుక్రవారం రాత్రి తనిఖీ చేశారు. హాస్టల్స్ గదులలో ఉన్న బయటి వ్యక్తులను గుర్తించి హెచ్చరికలు చేశారు. కేవలం హాస్టల్ విద్యార్థులు మాత్రమే ఉండాలని, బయటి విద్యార్థులు, బయటి వ్యక్తులకు ప్రవేశం లేదని తెలిపారు. హాస్టల్ గదుల్లోకి బయటి వ్యక్తులు వచ్చి ఉండటం పలు విమర్శలకు దారితీస్తోంది. బయటి వ్యక్తులు రావడం వల్ల విద్యార్థుల చదువుకు ఆటంకం కలిగే పరిస్థితి ఉందని, చెడు అలవాట్లకు దగ్గరయ్యే అవకాశం ఉందని, బయటి వ్యక్తులు వస్తే తమకు సమాచారం ఇవ్వాలని సిఐ సూర్యమౌళి తెలిపారు. హాస్టల్పై నిరంతరం నిఘా ఉంటుందని కౌన్సిలింగ్ ఇచ్చారు.
ప్రభుత్వ ఎస్సీ హాస్టల్లో కొంతమంది ఇక్కడ చదువుకోకుండా అవుటర్స్ ఇక్కడ ఏ చదువు చదవకుండా వచ్చి వీళ్ళ రూముల్లో దౌర్జన్యంగా ఉంటున్నారనే విషయం తెలిసి మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వచ్చి చెక్ చేసినాము. ప్రజెంట్ అయితే కొంతమంది పిల్లలు అప్లికేషన్లు ఇచ్చినారు. వాళ్ళు ఇంకా అడ్మిషన్ కాలేదు, కానీ ఒక 10 మంది ఉన్నారు. వాళ్ళైతే చదువుకుంటారు. ఇక్కడ ఎవరైనా చదువుకోకుండా వచ్చి దౌర్జన్యంగా ఉంటే వెంటనే సమాచారం మాకు చెప్పమని వార్డెన్ గారికి, ఇక్కడ ఉన్న వాచ్మెన్కి, ఇక్కడ ఉన్న స్టూడెంట్లకి అందరికీ చెప్పినాము. అవుటర్స్ ఎవరైనా వచ్చి ఎస్సీ హాస్టల్లో దౌర్జన్యంగా వచ్చి ఉంటే వాళ్ళ మీద కేసులు కట్టి లీగల్గా ఏం చర్యలు తీసుకోవాలో అవన్నీ స్ట్రిక్ట్గా తీసుకుంటాము.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.